హాయ్ ఫ్రెండ్స్, భాషా భాగాల గురించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్. తెలుపు నలుపు అను పదాలు ఏ భాషా భాగమునకు చెందినవి? మన రైట్ ఆన్సరు గుణనామవాచకం. తెలుపు నలుపు అనేవి ఒక వస్తువు యొక్క గుణాన్ని తెలుపుతాయి కాబట్టి గుణనామవాచకం. నెక్స్ట్, నామవాచకములకు బదులుగా వాడే భాషా భాగం. నామవాచకాలకు బదులుగా వాడేది సర్వనామం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో మధ్యమ పురుష సర్వనామము ఏది? మధ్యమ పురుషనేమో వాడు. తాను ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. ఇక్కడ మధ్యమ పురుష కాబట్టి వాడు వస్తుంది. నెక్స్ట్, గుణములను గురించి తెలుపు భాషా భాగము. గుణములను తెలిపేది మనకు తెలిసిందే విశేషణం. నెక్స్ట్, పెట్టెలో పుస్తకం ఉన్నది. ఇందులో లో అనేది ఏ విభక్తి ప్రత్యయము? పెట్టెలో పుస్తకం ఉన్నది, ఇందులో లో అనేది షష్ఠి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, లోన్ లోపలన్, లో అనేది షష్ఠి విభక్తి. నెక్స్ట్, పనులను స్థితులను తెలియజేసే పదాలను ఏమంటారు? క్రియ. నెక్స్ట్, అవ్యయము అనగా లింగ వచన విభక్తి అనేవి ఉండవు కాబట్టి ఫోర్త్ ఆప్షను ఇవన్నీ అవుతాయి. లింగము శూన్యము, వచన శూన్యము, విభక్తి శూన్యము కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్, పదాలను కలిపినప్పుడు ఉకారాంత పదాల మీద నున్ రావడాన్ని ఏమంటారు? పదాలను కలిపినప్పుడు ఉకారాంత పదాల మీద నున్ అనేది వచ్చినప్పుడు సముచ్చయం అవుతుంది. నెక్స్ట్, ఆశ్చర్యం, భయం మొదలైన వాటిని తెలిపే పదాలను ఏమంటారు? ఆశ్చర్యార్థకాలు. ఈ క్రింది వాటిలో చతుర్థి విభక్తిలో వచ్చు ప్రత్యయం ఏది? మన రైట్ ఆన్సరు కొరకు, కొరకున్ కై. ఇది చతుర్థి విభక్తిలో వచ్చే ప్రత్యయము. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఉత్తమ పురుష సర్వనామం ఏది? ఉత్తమ పురుషలో నేను, మేము అనేవి ఉత్తమ పురుషలోకి వస్తాయి. తాను ఉత్తమ లేదా మేము ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. కాబట్టి నేను, మేము అనేది ఉత్తమ పురుష కథనంలో ఉంటాయి కాబట్టి మొదటి రెండు. నెక్స్ట్, అతడు, ఆమె అనేవి ఏ సర్వనామాలు? అతడు, ఆమె అనేది ప్రథమ పురుషలోకి వస్తాయి. ఎందుకంటే అతడు ఆమె కాబట్టి ఎక్కడో ప్రథమ కాబట్టి అతడి గురించి ఆమె గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రథమ పురుష అవుతుంది. నెక్స్ట్, ఇటితి వర్ణములను ఏమంటారు? ఇటితి అనేవి ఔపవిభక్తులు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఔపవిభక్తులు. నెక్స్ట్, సంస్కృతమున వచనములు ఎన్ని విధానములు? సంస్కృతంలో వచనములు 3 విధానాలు.
నెక్స్ట్ తెలుగులో వచనములు ఎన్ని విధములు? తెలుగులో వచనములు 2, సంస్కృతంలో అయితే 3. నెక్స్ట్ క్రింది వాటిలో నిత్య ఏకవచనములు ఏవి? సస్యవాచక శబ్దములు మరియు లోహవాచక శబ్దములు మరియు సంభారవాచక శబ్దాలు, ఇవన్నీ నిత్య ఏకవచనాలు. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో నిత్య ఏకవచన పదం ఏది? నిత్య ఏకవచనం అంటే వరి, ఆముదం మరియు బంగారం, ఇవన్నీ ఎప్పుడు నిత్య ఏకవచన పదాలుగానే ఉంటాయి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో నిత్య బహువచన పదం ఏది? కందులు, పాలు, ఉసుళ్ళు, ఇవన్నీ నిత్య బహువచన పదాలు, నిత్యంగా ఇవి బహువచనంగానే ఉంటాయి. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో నిత్య బహువచన పదం కానిది ఏది? నిత్య బహువచన పదం కానిది కేలు. కేలు అనేది నిత్య బహువచనం కానిది. నెక్స్ట్ పని జరిగినట్లుగా చెప్తే అది ఏ కాలము? పని జరిగినట్లుగా భూతకాలము. నెక్స్ట్ భూతకాల అసమాపక క్రియను ఏమంటారు? భూతకాల అసమాపక క్రియను క్వార్థం అంటారు. నెక్స్ట్ జరుగుతున్న పనిని గురించి చెప్తే అది ఏ కాలము? ప్రస్తుతం జరుగుతున్నది కాబట్టి వర్తమాన కాలం అవుతుంది. నెక్స్ట్ జరగబోయే పనిని తెలియజేస్తే అది భవిష్యత్తు కాలము. నెక్స్ట్ సూర్యుడు ఉదయించును ఈ వాక్యం ఏ కాలాన్ని సూచిస్తుంది? తద్ధర్మ కాలము. ఇక్కడ తద్ధర్మ కాలము. నెక్స్ట్ స్త్రీ ఆర్యజడ భిన్నంబులను వాటి విశేషణంబులను ఏమంటారు? పుంలింగం లేదా మహద్వాచకాలు అంటారు. నెక్స్ట్ స్త్రీలను మరియు వాటి విశేషణాలను తెలియజేసే శబ్దాలను ఏమంటారు? స్త్రీలింగం లేదా మహతీవాచకం అంటారు కాబట్టి సి ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ అమద్వాచకం అనగా ఆర్యకులు లేదా జడములు. ఆర్యకులు జడములు కాబట్టి థర్డ్ వన్ అవుతుంది. అమాద్వాచకం అనగా ఆర్యకులు జడములు. నెక్స్ట్ కూర కున్కై అనునవి ఏ విభక్తిలో వచ్చే ప్రత్యయాలు? చతుర్థి విభక్తిలో. చతుర్థి విభక్తిలో కూర కున్కై అనే ప్రత్యయాలు వస్తాయి. నెక్స్ట్ క్రింది వాటిలో సప్తమి విభక్తి ప్రత్యయం ఏది? క్రింది వాటిలో సప్తమి విభక్తి అందున్నన్, ఇది సప్తమి విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ ద్వితీయ విభక్తి ప్రత్యయం నిన్నుండ్లను కూర్చి గురించి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. ద్వితీయ విభక్తిలో డుమ్ములు అనేది ప్రథమ విభక్తి, నిన్నుండ్లను కూర్చి గురించి ఇది ద్వితీయ విభక్తి అవుతుంది. నెక్స్ట్ వాక్యాంత బిందువును ఏమంటారు? వాక్యాంత బిందువును ఫుల్ స్టాప్ అంటారు. నెక్స్ట్ వ్యక్తుల పేర్లను సంక్షిప్త రూపంలో రాసేటప్పుడు ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగించాలి? వ్యక్తుల పేర్లను సంక్షిప్త రూపంలో రాసేటప్పుడు ఫుల్ స్టాప్ని ఉపయోగించాలి. నెక్స్ట్ ఒక పెద్ద వాక్యంలో అసమాపక క్రియలను వాడిన తర్వాత ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగించాలి? ఒక వాక్యంలో కనుక అసమాపక క్రియలు రాసిన తర్వాత కామాను ఉపయోగించాలి, అంటే వాక్యం ఇంకా పూర్తి కానట్టు అర్థము. నెక్స్ట్ వాక్యంలో అంకెలను అక్షరాల్లో రాసేటప్పుడు వాడాల్సిన విరామ చిహ్నము వాక్యంలో అంకెలను అక్షరాల్లో రాసేటప్పుడు కుండలీకరణం బ్రాకెట్ ఉపయోగించి బ్రాకెట్లో నంబర్ అనేది రాయడం జరుగుతుంది. నెక్స్ట్, కొన్ని వాక్యంలో వరుసగా కొన్ని పదాల పట్టికను ఇచ్చే ముందు వచ్చే విరామ చిహ్నం. వాక్యంలో వరుసగా కొన్ని పదాల పట్టికను ఇచ్చే ముందు న్యూన బిందువు లేదా కోలన్, ఇవి రెండు వస్తాయి. నెక్స్ట్, గ్రంథాంతరాల నుంచి యథాతథముగా గ్రహించిన భాగాన్ని సూచించేటప్పుడు వాడే విరామ చిహ్నం ఏదంటే అనుకరణ చిహ్నాలు. గ్రంథాంతరాల నుంచి యథాతథముగా గ్రహించిన భాగాన్ని సూచించేటప్పుడు వాడే విరామ చిహ్నం ఏదంటే అనుకరణ చిహ్నాలు. ఇది భాషా భాగముల గురించి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో అలంకారాల గురించి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ డిస్కస్ చేసుకుందాం.